హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Radhika vlogs. ఈరోజు మనం కడప జిల్లా ఎర్రగుంట్ల గ్రామం పరిసర ప్రాంతాల్లో ఉన్నామండి. శనగ చేలల్లో ఉన్నాము. ఇక్కడ శనగ పంట ఎక్కువగా పండిస్తారండి. ఈ శనగ పంట కమర్షియల్ క్రాప్ అండి, వాణిజ్య పంట. ఇక్కడ కొన్ని వేల ఎకరాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో అంతా ఈ శనగ పంటే కడప జిల్లాలో ఎక్కువ పండిస్తూ ఉంటారు. ఈ శనగబ్యాళ్ళు అనేటివి మనము శనగబ్యాళ్ళ రూపంలోన పప్పులు మనకు ఆహారంలో ఉపయోగపడతాయండి. ఇవన్నీ చూడండి, ఇవి బుడ్డలు, శనగ బుడ్డలు. ఈసారి పంట చాలా బాగా వచ్చిందండి. ఒక ఎకరాకు వచ్చేసి ఎనిమిది క్వింటాళ్ళు, తొమ్మిది క్వింటాళ్ళు పండించారు. వ్యవసాయం అంటే ఆషామాషి కాదండి. వ్యవసాయంలో చాలా కష్ట నష్టాలు ఉంటాయి. రైతు దేశానికి వెన్నెముక అని చెప్పి చెప్తూ ఉంటారు. బట్ పాలకులు ఆ విధంగా వీళ్ళకి అన్ని విధాల తోడ్పాటు ఇచ్చి వీళ్ళని ఎంకరేజ్ చేస్తే వ్యవసాయం అనేది ఖచ్చితంగా ఇది మనకు అవసరమండి. ఆహారం కావాలంటే వ్యవసాయం ముఖ్యము. చూడండి, శనగ పంట ఇప్పుడు కోతకు వచ్చేసింది. ఇది మిషన్ ద్వారా కంప్లీట్ ఈ చెట్లనన్నింటినీ కోసేసి అది శనగలను బయటకు తీస్తుంది. మిషనరీ వచ్చినందువల్ల మాన్యువల్ పవర్ అంతగా అవసరం లేకుండా పోయింది. బట్ మాన్యువల్ పవర్ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడినారు. ఈ విధంగా మిషన్లు వచ్చేసి ఈ శనగ కట్టనంతటిని కంప్లీట్గా రిమూవ్ చేసి ఈ విధంగా శనగ కట్టనంతా తీసేస్తుందండి. తీసి ఆ మిషన్లకు వేసుకొని అంతా తీసుకెళ్ళి ఒక దగ్గర మనకు శనగలు బయటకు వస్తాయండి. ఆ కట్టె మాత్రం బయటకు పడిపోతుంది. ఇది చూడండి, ఈ శనగ బుడ్డలు ఇవన్నీ పీకి పెట్టినారండి. ఇప్పుడు దీన్ని మిషన్కి వేస్తే నీకు శనగ విత్తనాలు బయటకు వచ్చేస్తాయి. ఇవన్నీ రాసులు పోసి పెట్టినారు చూడండి, కుప్పలు తయారు చేసి పెట్టారు. ఈ కుప్పల్ని మనము ఆ మిషన్లో వేస్తే గిన్న నీకు శనగల రూపంలో ఇవన్నీ వేస్టేజ్ అంతా పక్కకు పోయి శనగ రూపంలో శనగలు బయటపడతాయండి. నీ పేరు బ్రదర్?
నా పేరు వెంకట చలపతి.
వెంకట చలపతి. నీకు ఎన్ని ఎకరాలు ఉందో ఇక్కడ?
నాకు ఇక్కడ మొత్తం పదహైదు ఎకరాలు ఉంది.
పదహైదు ఎకరాలు. మీ బ్రదర్ కూడా ఉన్నాడు కదా, మీ బ్రదర్కి సపరేట్గా ఉందా?
ఉన్నాడు. సపరేట్ ఉంది.
బాగానే వచ్చిందా పంట ఈసారి?
ఈసారి పర్వాలే.
బాగానే వచ్చాయి. ఎంత ఒక ఎకరాకి ఎన్ని వచ్చాయి? ఎన్ని క్వింటాళ్ళు వచ్చాయి?
ఎకరాకి ఎని ఎనిమిది నుంచి పది దాకా వస్తున్నాయి సార్.
ఎనిమిది నుంచి పది దాకా, పది క్వింటాళ్ళ దాకా వచ్చింది.
వచ్చింది.
ఓకే ఓకే, పంట బాగా వచ్చింది ఈసారి అయితే.
పర్వాలే.
ఇప్పుడు దీనికి ఎకరాకి ఎంత తీసుకుంటారు మిషనరీకి?
మిషన్కి రెండు వేలు తీసుకుంటాం.
రెండు వేలు. అక్కడ ఆన్లగుత్తలు పద్దెనిమిది వందలే అని చెప్పినారు, ఏమది?
అక్కడ తక్కువ, ఇక్కడ ఎక్కువ, అంతే.
ఇక్కడ మాట్లాడుకునేదాన్ని బట్టి ఉంటుందా? సరే సరే.
పెంచిరెడ్డి అన్న పోతారు.
సరే సరే, నువ్వు రా, ఏమంత వెనక భయపడుతున్నావే?
భయపడుతున్నా.
ఇది పంపిస్తాం రా, ఢిల్లీ పంపిస్తాం నిన్ను.
అంతే కదా.
యా ఢిల్లీకి వద్దులే, ఇదే పెద్ద ఢిల్లీ ఈడ.
సరే సరే, మొత్తం ఈరోజే కొట్టేస్తారా మీ పద్నాలుగు ఎకరాలు?
ఇంకా టైం పడుతుంది.
టైం పడుతుంది అంటే ఇంకా ఈరోజు చేయట్లేదా నీది?
నిన్న చేసినారు.
ఓకే ఓకే, సరే. మీ అన్నది ఎక్కడ
మా ఆయన అక్కడ కూర్చున్నాడు. పంప వస్తాడు రోజే ఉంటాడు.
వస్తాడా?
బైక్ ఆడికి వస్తాడు.
సుధాకర్ది ఎక్కడా?
చేస్త దాకద్ది
మన వాళ్ళ కొడుకు శనగ పంట రావడానికి ఎన్ని రోజులు పడుతుంది?
తొంభై నుంచి నూరు రోజులు పడుతుంది.
ఏం దీనికి ఖర్చు ఎంత మాత్రం ఉంటుందో?
ఖర్చు ఎకరా కనీసం పదహైదు పదహైదు నుంచి పద్దెనిమిది వేలు ఉంటుంది.
పద్దెనిమిది వేల దాకా ఖర్చు వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన దానికి వర్కౌట్ అయినట్టేనా?
వర్కౌట్ అయినట్టే.
ఇవన్నీ తీసుకొని మరి ఎక్కడ మనం వేరే హౌసెస్లో పెడతారా లేకపోతే మీరు ఎన్ని ఎకరాలు ఇది మొత్తము?
కొంతమంది
ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో కొడుతున్నారు చేను?
ఇప్పుడు నాలుగు ఎకరాలయ్యా.
నాలుగు ఎకరాలా?
నాలుగు ఎకరాలు.
మీరు ఇక్కడ పనిచేసేదానికి వచ్చారా?
ఆ.
ఎంతసేపు పడుతుంది ఒక ఎకరా? ఎంతసేపు పడుతుంది అది కోయడానికి?
ఎకరా వచ్చేసి గంట కూడా పట్టదు, ఒక గంట అనుకో బరువు.
గంట కూడా పట్టదా?
అవతల ఇవతలకి వచ్చి మళ్ళీ అవతల ఇవతల వస్తే అయిపోతుంది.
అంటే ఒక ఎకరాకి ఎంత? పద్దెనిమిది వందల వీళ్ళు తీసుకోవడము దానికి.
ఏం మేము అడగలేదయ్యా.
అవి తెలీదా మీకు? అదే ఇది చూడండి, మిషన్ ఇప్పుడు ఆ శనగకట్టె పీక్కుంటూ వస్తూ ఉంది. కట్ చేసి అది మిషన్ లోపల వేసుకుంటుందండి. భూమి మీద ప్రతి జీవికి ఆహారం కంపల్సరీ అవసరము. రైతు పండించి చేసే వ్యవసాయంలోనే మనకు అన్నీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రతి జీవికి ఆహారము ఈ వ్యవసాయం ద్వారా వస్తుందండి. మనకు శనగలు వస్తాయి, ఈ వేస్టేజ్ అంతా పశువులకు పోతుంది. కాబట్టి భూమి మీద ఏది కూడా వేస్టేజ్ అని ఉండకపోవచ్చు, ఉండదు కూడా. ఇదే చూడండి మిషనరీ. అధునాతన పద్ధతులతో ఈ వ్యవసాయం అనేది ఇప్పుడు చేయగలుగుతున్నారు కాబట్టి మ్యాన్ పవర్ అంతగా అవసరం లేకుండా పోయింది. ఇప్పుడు తొందరగా అయిపోతుందండి. రైతులకు కొద్దిగా భారం తగ్గినట్టే ఒక విధంగా చెప్పాలంటే ఈ మిషనరీ వచ్చినందువల్ల. లేకపోతే మనుషులను పిలుచుకోవచ్చుకొని కూళ్ళకు పెట్టి ఇవన్నీ పీకించాలంటే చాలా శ్రమతో కూడిన పని ఇదంతా. వస్తాయి ఇప్పుడు అవి. ఇంకోసారి రౌండ్ పోయి రావాలనా? ఇంకో మరీ పోయి రావాలనా? సరే పని నీదేనా ఇది పొలము?
కాదు, మన వాళ్ళదే.
మన వాళ్ళదే. సరే సరే.
ఒక రెండు రౌండ్లు వేస్తే ఫుల్ అవుతుంది ఒక ట్రాక్టర్,
అవుతుంది ముక్కాలకు వస్తుంది.
ముక్కాలు ట్రాక్టర్ అవుతుంది. అంటే ఒక రెండు సార్లు తిరిగితే. ఈ శనగ పంటకు నీరు ఎక్కువగా అవసరం లేదండి. ఈ నల్లరేగడి భూములు కాబట్టి నీరు అవసరం లేకుండానే ఇది కేవలం నవంబర్ డిసెంబర్లో వచ్చే ఆ మంచుతోనే నీకు పంట బాగా పండుతుందండి ఇది. కాబట్టి ఇక్కడ నీటి వసతి అవసరం లేదు. ఓన్లీ మందు కొట్టడానికి దానికి మాత్రమే నీకు నీటి వసతి అవసరం ఉంటుంది. అప్పటికప్పుడు వాటర్ తీసుకోవచ్చుకొని వీళ్ళు స్ప్రే చేస్తూ ఉంటారు మందులు. కానీ ఎక్కువ మందు వాడాల్సిన అవసరం కూడా దీనికి లేదండి. బాగా పండుతుంది పంట. ఈ పంట కాల పరిమితి వచ్చేసి తొంభై రోజుల నుంచి వంద రోజులండి. వంద రోజుల్లో క్రాప్ వచ్చేస్తుంది. దీన్ని క్వింటాల్గా ఒక్కొక్క క్వింటాల్ బ్యాగ్ తీసే చేస్తారండి, ప్యాక్ చేస్తారు. మీ పేరండి?
నా పేరు సాంబశివరావు అండి.
మిషనరీ మీదే అంటున్నారు కదా.
ఆ! మాదే.
ఎన్ని మిషన్లు ఉన్నాయి ఇక్కడ మీవి?
ఇక్కడైతే ప్రెజెంట్ ఒకటే ఉందండి.
ఒకటే ఉందా? అంటే ఈ ఏరియా దగ్గర మీకు ఇక్కడ వర్క్ ఉంటుందని చెప్పి మీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ వస్తుందా?
అంటే నాలుగైదు సంవత్సరాల నుంచి మేము నడుపుతున్నాము. ఇట్లా ఏ ఏజెంట్‌లకి ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తున్నాం.
ఇక్కడ వస్తున్నారు. మీరు గుంటూరులో ఉండి ఇక్కడికి వచ్చి మీరు ఇది చేస్తారంటే ఇక్కడ వీళ్ళు మిషన్లు తీసుకునే వాళ్ళు లేరా? మిషన్లు తీసుకొని ఇక్కడ మెయింటైన్ చేసేవాళ్ళు
అంటే ఇంతకుముందు లేరు. ఆ! తక్కువ. ఈ ఏజెంట్లుంటారు కదా! ఆళ్ళు అప్రోచ్ అయ్యి వస్తారు.
ఏజెంట్ల ద్వారా మీరు వస్తారా?
ఆ! అంతే.
వచ్చి ఇక్కడ చుట్టుపక్కల ఈ పల్లెలన్నీ కవర్ చేస్తుంటారు.
చుట్టుపక్కల ప కవర్ చేస్తాం.
ఎన్ని రోజులు ఉంటుందో ఇదంతా? ఇంకా ఫిఫ్టీన్ డేస్కి మొత్తం కంప్లీట్ అయిపోతుందా?
ఒక పదిహేను డేస్. మొత్తం కంప్లీట్ అయిపోయింది.
సరే, మీరు బాగానే వర్కౌట్ అవుతుంది ఇది.
ఆ! పర్లేదు ఈసారికి.
ఎక్కడి నుంచి మిషనరీ ఇది ఎక్కడ తయారు చేసేది?
పంజాబ్.
ఆహా. సో పంజాబ్ అగ్రికల్చర్ స్టేటే మొత్తానికి కదా.
పంజాబ్ నుంచి. ఆ! మొత్తం మిషనరీ మొత్తం పంజాబే.
మిషనరీ అంతా నీకు పంజాబ్ నుంచే ఎక్కువగా వస్తుంది ఈ మిషనరీ అంతా.
అవును. ఆ!
బాగా ఈజీగా ఉంది వర్క్ వీళ్ళకు, రైతులకి చాలా సులభంగా ఉంది, చాలా సులభంగా ఉంది.
ఆ! ఈజీ వర్క్. రైతులకి చాలా సులభంగా లేబర్‌తో పని లేకుండా తక్కువ ఇంట్రెస్ట్‌తో అయిపోతది.
నిజమే. లేకపోతే మనుషులతో చాలా కష్టపడేవాళ్ళు వీళ్ళు.
చాలా కష్టం.
ఇప్పుడు ఈ మిషనరీ వచ్చినందువల్ల చాలా ఈజీగా ఉంది work.
చాలా easy.
Okay, thank you brother.
Thank
ఇప్పుడు మనం ఈ శనక్కాయ గడ్డ పీకడానికి ఇంతకుముందు మాన్యువల్గా మనం చేసేవాళ్ళం కదన్నా, మనుషుల్ని పిలుచుకోవచ్చుకొని చేసుకునేవాళ్ళు.
అది కొంచెం ఎక్కువ ఖర్చుతో కూడుకునే పని సార్. అది ఎకరాకు ఐదు ఐదు ఐదున్నర ఆరు వేలు ఖర్చు వస్తుంది ఎకరాకు. ఇది ఒక రెండు వేలలో అయిపోతుంది ఖర్చు.
అయిపోతుంది.
నా ఎకరాకు కనీసం మూడు వేల ఐదు వందలు మూడు వేల వరకు మిగులు వస్తుంది. కానీ కొన్ని వేస్ట్, కొంచెం వేస్ట్ అయినా కూడా ఆ నష్టానికంటే ఇదేం పెద్ద నష్టం కాదులేమని ఇట్నే అందరూ ఇదే మొగ్గు చూపుతున్నారు.
సో అంతేలే, రైతు కూలీలు అనేవాళ్ళు చాలా కొద్ది మంది ఉంటారు కాబట్టి ఇన్ని వందల ఎకరాలు వేల ఎకరాలకు
అందులో నీకు ఈ కొద్దిమంది ఉన్నారు అందరూ, కొన్ని వేల ఎకరాలు ఇప్పుడు ఒకటే సీజన్లో వచ్చింది.
నిజమే.
ఒకటే సీజన్లో రైతులు చాలా ఇబ్బంది పడతారు. లేకుంటే ఎండలు పెడితే రాలిపోతాయి, ఇంకా ఉండే కొద్ది ఎండలు ముదురుతాయి, ఈ విత్తనాలు రాలిపోతాయి.
నిజమే.
వీళ్ళు మధ్యాహ్నం పది కంటే ఎక్కువ శాన్ సేపు ఉండలేరు, కోయరు. కోచే మనం రాలిపోతాయని మనం కోపించుకోము. ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ మిషన్లో వచ్చింది చాలా మేలైంది.
అది ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో అంటే ఇదేనేమో.
ఇదే
ఇట్లాంటివన్నీ ఉపయోగించుకొని కొద్దిగా వ్యవసాయాన్ని డెవలప్ చేసుకుంటే లాభసాటిగానే ఉండొచ్చు అని నా అభిప్రాయం.
లాభసాటి. ఎవడైనా వ్యవసాయం, ఆడోళ్ళు కూడా వ్యవసాయం చేయొచ్చు అనేది ఒకటి ధీమా.
ఆ, ఎందుకంటే ఈ మిషనరీస్ వచ్చేసినాయి కాబట్టి మనం మందు కొట్టాలన్నా నెక్స్ట్ డ్రోన్స్ వస్తాయని చెప్పి అని అంటున్నారు కాబట్టి అప్పుడు మందు కొట్టే పిచికారి కూడా నీకు మ అదే అట్లే చేయొచ్చాం కదా.
మిషనరీస్ వచ్చినాయి కాబట్టి ఇంకా లేకపోతే కష్టమే. ఆ, ఏమున్నా అంతా మిషనరీ. ఎందుకు మనకు ట్రాక్టర్లతో ట్రాక్టర్లతో డ్రోన్ అంటే మనకు ఇంకా ఇంకా అంత తక్కువ మొగ్గు చూపడంలో ఎవరు, ట్రాక్టర్లతోనే ఎక్కువ.
లే అవునవునులే.
ట్రాక్టర్లు ఏం బాడగలకి ఇస్తే వాళ్ళే కొట్టేస్తారు అంతే.
వాళ్ళే కొట్టేసి వస్తారు.
ఆ, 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 ఆ.
మన ఊరికే చూపిస్తే చాలు అది ఏ పొలం అనేది, దాంట్లో మందు కొట్టేసి వస్తారు.
అదే అదే. Okay sir, రైట్.
ఓకేనా, thank you అన్నా. మీరు మమ్మల్ని కోఆపరేటివ్ చేసి మంచి కోఆపరేషన్ ఇచ్చినారు మీరు ఈ ఈ వీడియో తయారు చేయడానికి.
మీరు ఎన్-
మీకు చాలా thanks Chenchureddy అన్న గారు.
మీకు మీరు ఈ స- ఈ సమయంలో ఈ ఎండకు వచ్చి మీరు చేలో రైతుల కష్టాన్ని గమనిస్తున్నారు కాబట్టి మీకు కూడా thanks.
లేదు, రైతుల కష్టాన్ని చూపించాలనే నాకు చాలా ఇంట్రెస్ట్. ఇది వ్యవసాయం అనేది కూడా చాలా ఇంట్రెస్ట్.
Okay sir.
అందుకనే ఇంట్రెస్ట్గా వచ్చి మీ దగ్గర వీడియో తీసుకోవాలని చెప్పి మీకు నాలుగు రోజుల నుంచి మీకు చెప్తూ వచ్చినాను.
నాలుగు రోజుల నుండి మనకు కొంచెం అప్పడం లేదు కదా.
అదే అదే ఇప్పుడు అన్నీ ఒకటేసారి పడినాయి కాబట్టి okay okay thank you very much.
Okay okay thank you thank you.
అయిన వాళ్ళు మీరు అమ్మేసుకుంటారు, అప్పుడే అమ్మేసుకుంటారు.
అమ్ముకుంటారు. ఐదు వేలు ఉంది క్వింటాల్.
ఐదు వేలు రేటు ఉంది. సో లేదు అంటే గిన వేర్ హౌసెస్లో స్టాక్ పెట్టచ్చు.
సాగు
మనకి ఇప్పుడు ఇంత పంట వచ్చింది కదా, ఇవన్నీ తీసుకొని పోయి వేర్ హౌసెస్లో పెట్టేంత స్పేస్ ఉందా?
ఉంది ఇక్కడ.
అన్ని వేర్ హౌసెస్ ఉన్నాయా మన చుట్టుపక్కల?
ఉన్నాయి చుట్టూ దగ్గర దగ్గర పది ఉన్నాయి ఇక్కడ పొద్దురు చుట్టూ.
పొద్దుటూరు చుట్టూనా? ఆహా. మన ఎర్రగుంట్ల పరిధిలో కొన్ని తక్కువే ఉన్నట్టున్నాయి కదా, రెండో మూడో ఉన్నాయి.
రెండో మూడో ఉన్నాయి. కలుగుతులు ఒకటి ఉంది.
అంటే ఇప్పుడు పొద్దుటూరుకు తీసుకుపోవాలంటే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుతుందేమోనే.
మామూలుగా అంతే.
మనకి దగ్గరలో ఉండేది మేలు కదా, ఇక్కడ ఉంటే వేర్ హౌసెస్ చాలా మేలు అవుతుంది.
ప్యాకెట్కి ఇరవై రూపాయలు తీసుకుంటారు.
ప్యాకెట్కి ఇరవై రూపాయలు. అక్కడ పెట్టిన దానికి
కింటాకు నూట పది రూపాయలు, నూట ముప్పై రూపాయలు తీసుకుంటారు.
అంటే మనం ఒక సంవత్సరం వరకు పెట్టచ్చా?
అంటే పది నెలలు
పది నెలల వరకు పెట్టచ్చు. అంటే మధ్యలో ఎప్పుడైనా మనము సేల్ చేసుకోవచ్చు రేటు ఉన్నప్పుడు.
ఎప్పుడైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు.
పంట బాగా వచ్చింది కాబట్టి ఇప్పుడేమైనా రేటు తగ్గేదానికి అవకాశం ఉందా?
అంటే ఐదు వేలు కాడికి ఉన్నాయి అన్నమాట.
ఇంతకుముందు ఉండే రేటు
ఇంతకుముందు అంతే ఉన్నాయి, ఇప్పుడు అట్లే ఉన్నాయి.
అట్లే ఉండాలి. ఇవి నల్లరేగడి భూములు కదా చలపతి.
అవును.
ఈ ఈ దీంట్లో ఇంకా వేరే ఏం పంట పండించవచ్చు?
శనగ, మినుములు, సన్ఫ్లవరు, శనగ, కంది, శనక్కాయ కూడా పండుతాయి.
కంది.
కానీ పందులు పెడితే మీద
అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ వాణిజ్య పంటలే, Commercial crops.
వాణిజ్య పంటలే.
ఎందుకంటే వేరేవి మనకు పండించాలంటే ఇక్కడ నీటి వసతికి అవసరమైంది.
నీటి వసతి
వీటికైతే నీటి నీరు అంత అవసరం ఉండదా?
పెద్ద వాన వానకారే వాన పడితే పడితే లేదు
అంతే, వాన వాన మీద ఆధారపడి పంటలు ఇవి, వర్ష ఆధారిత పంటలు ఇవన్నీ.
పంటలు పంటలు
ఓకే ఓకే. ఇవైతేనే మీకు మనకు క్రాప్ కూడా కమర్షియల్ క్రాప్ కాబట్టి మంచి రేట్ వస్తుంది పంట బాగా పండితే.
పండుగ
లేదు అంటే వరి అవన్నీ ఇక్కడ పండవు కదా,
పండవు రావు
నీరు ఉండాలి దానికి.
వరికైతే
ఇక్కడ అంత నీటి వసతి మనకు లేదు కాబట్టి మనకి ఈ పంటలే మనం వేసుకోవాల్సి వస్తుంది. ఈ దీంట్లో పంట మార్పిడి అనేది ఏం చేయరా మీరు?
చేస్తుంటాం. వారి మినుము వేస్తాం.
మరి శనగ వేస్తారు,
అంటే ఒక రెండేళ్ళు మూడేళ్ళు కంటిన్యూస్గా మీరు వేస్తుంటారా?
వేస్తారు.
ఇదే ఇదే పంట ఇప్పుడు శనగ పంట ఈసారి బాగా వచ్చింది, నెక్స్ట్ కూడా ఇదే పంట వేస్తారా మార్చేస్తారా?
బేస బేసాలు వేస్తారు, మార్చే వాళ్ళు మార్చారు.
మారిస్తేనే నీకు మరీ బాగుంటుంది అంటారు.
బాగా
అదే పంట కంటిన్యూగా వేయకూడదు అంటారు కదా, నిజమేనా అది?
పంట మార్పి వచ్చాదని బేచ్చంటారు.
పంట మార్పిడి చేస్తేనే నీకు బాగా పైరు వస్తుంది, లేకపోతే గిన నీకు ఫెయిల్ అవుతాయి కదా.
బాగా పైరు వస్తుంది, దిగుబడి తక్కువ వస్తుంది.
అవసరం లేదే. యాడున్నాయి? బాగా తీయా, బాగా నీట్గా తీ. ఎప్పుడన్నా పడాయి నాకు. మీరు అన్న నీకేమన్నా తీయ గమ్మున అన్న తీయా తీయా.
పడినాడు, పడకుండా ఎక్కడ వెళ్ళాడు?
పట్టలు నువ్వు ఎందుకు వేసుకుంటున్నావు? నేను మళ్ళీ కాక
నా మీ పేరన్నా?
ఆయన పేరు చలపతి, నా పేరు చెంచిరెడ్డి.
చెంచిరెడ్డి. మీకు ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉంటుందన్నా?
మాకు రెండు రెండు ముక్కాలు ఉంది.
రెండు ముక్కలు ఎకరా. పంట ఈసారి బాగా వచ్చిందా?
ఎనిమిది కాడ నుంచి ఎనిమిది తొమ్మిది పది
మనం ఇప్పుడు పండించే ఈ శనగ పంట మనకు ఆహారంలో ఏ విధంగా ఉపయోగపడుతుందన్న? ఇది
అన్ని పప్పులకు ఇదే కదా ఆధారం. కా కారాలకు కానీ పకోడా కానీ శనగబ్యాళ్ళు పప్పులు శనగబ్యాళ్ళు శనగ ప్రతి స్వీటుకు కానీ కా ఏ బోండాలు బుగ్గ్యాలు వేసుకోవడానికి అన్నిటికీ ఇదే కదా మెయిన్.
పప్పులు, శనగబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు శనగపిండి చేయడం వల్ల ప్రతి స్వీటుకు అదే అవసరము. ఈసారి వ్యవసాయం లాభసాటిగానే ఉంటుందన్న?
పర్వాలేదు కానీ ధరలు లేవు, ధర తగ్గిపోయింది.
ధర తగ్గిపోతుంది. అదే పంట ఎక్కువైతే ఆటోమేటిక్గా దిగుబడి బాగా వచ్చింది అంటే పంట
పంట పంట బాగా వచ్చింది కానీ దిగుబడి ఉంది కానీ పంట ధర లేదు, మద్దతు ధర కూడా దక్కడంలే.
ధర లేదు.
ఇది మూడు నెలలు తొంభై రోజులు
తొంభై రోజులు.
మందులు బాగా కొట్టుకుంటేనే అవుతుంది. వర్షం కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒక వర్షం బాగా పడితే కానీ కాదు, లేకుంటే మూడు మూటలు రెండు మూటలు అయ్యేది.
అంటే నవంబర్ డిసెంబర్లో వచ్చే మంచు వల్లే ఇది కొద్దిగా పడుతుంది కదనా?
మంచు ఈ మంచు మీద ఎక్కువ ఆధారం, మంచు బాగా పడితే బాగా అవుతుంది. ఈసారి మంచు బాగా పడింది, వర్షాలు బాగా వచ్చినాయి కాబట్టి దిగుబడి బాగుంది. దిగుబడి బాగుండేదాని ధర తగ్గిపోయింది.
మందు కొట్టడం వల్ల మనకు ఏమన్నా మనకు హానికరం ఏమి ఉండదన్నా ఇవి?
ఏం పెద్దగా ఏం లేదు, అది కొట్టకపోతే పండవు, కొట్టి తీరాల్సిందే.
కొట్టి తీరాల్సిందే.
కొందరు మూడు రౌండ్లతోనే అయిపోయింది, కొందరికి నాలుగు రౌండ్లు అట్లా కొట్టుకున్నారు. ఏ పెద్ద ఖరీదైన మందులు వాడాల్సిన అవసరం ఏం లేదు, ఒక రకంగా కొడితే సరిపోతుంది.
ఇప్పుడు మనకు ఆర్గానిక్ వ్యవసాయం అని చెప్పంటారు, ఇప్పుడు దీనికి ఉపయోగపడుతున్నా అది?
ఆర్గా ఆర్గానిక్ వ్యవసాయం మనకి పనికిరాదు స్వామి. ఇక్కడ
మనము దీనికి మందు కొట్టుకుంటేనే.
హోటల్లో దాంట్లో ఆర్గానిక్, కానీ ఈ భూములలో ఆర్గానిక్ మనం చేయలేం. అందులో అన్నీ వర్షాధారమే. నువ్వు ఆర్గానిక్
ఈ న ఈ నల్లరేగడి భూముల్లో ఇంకా మనం ఇక్కడ పత్తి ఎందుకు పండించడం లేదన్నా మన వాళ్ళు?
పత్తి వేయడంలే. పత్తి వేయడం అంటే ఇప్పుడు రాజుపాలెం మండలం అయిన పత్తి వేస్తారు, కానీ మన ఏరియాలో పత్తి వేయడంలే.
అంటే అది కూడా ఇదే భూములే కదా.
ఏ భూములే వాళ్ళకు నీళ్ళ ఆధారం ఉంది కొంచెం, కేసీ కెనాల్ వస్తుంది.
ఇంతకుముందు సన్ఫ్లవర్ వేసేవాళ్ళు కదన్నా ఇక్కడ?
సన్ఫ్లవర్ వేసేటప్పుడు తొట్ట తొలిగా దానికి అది భూమికి ఎక్కువ పీల్పు ఎక్కువ. ఒక సంవత్సరం వేస్తే రెండో రెండో సంవత్సరం ఆటోమేటిక్గా దిగుబడి తగ్గిపోతుంది. అప్పుడు వరుసగా నాలుగైదేళ్ళు ఆరేళ్ళు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు వేసినాం. రాంగా రాంగా ముందు ఐదారు క్వింటాలు అయ్యేటి ఆఖరికి వచ్చేందుకు ఒకటిన్నర రెండు క్వింటాలకు వచ్చినాయి. కాబట్టి దాన్ని మానుకున్నామంటే ఇది వచ్చిన వాళ్ళంటే రైతు ఏమో నష్టం అయితే ఏముండదు, కానీ సామాన్యంగా ఆ పెట్టిన పెట్టుబడి వస్తుంది. ఒక సంవత్సరం రావచ్చు నష్టాలు, వర్షం మందులు పడతాయి
టోటల్గా వ్యవసాయము అంటే రైతు అంటే మీరు గాల్లో దీపం పెట్టి కూర్చున్నట్టే కదన్నా ఇది.
అంతే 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 కదా మరి.
మనకు ఎక్కువ వర్షాలు పడినా తక్కువ వర్షాలు పడినా మనకు పంటలు రావాలంటే మన చేతికి రావు.
అంతే మంగతైతో సమానం అయిపోయింది. వచ్చే వస్తుంది, లేకపోతే లేదు.
అదే అదే అట్లే అయిపోయింది పాపము.
అది పెడతారు.
ఖర్చు ఏమో పెడతారు, అది చేతికి రాకుండా పోతే చాలా ఇబ్బందులు పడతారు.
అదే అదే పోయినోడు ఆటకు పోయినోడు గెలుస్తాడో లేదో తెలుసు, ఓడిపోతాడో లేదో తెలుసు. ఇది అంతే.
ఆ విధంగా పెట్టేసి ఇక దేవుణ్ణి ప్రార్థిస్తూ కూర్చోవాల్సిందే మనము.
దేవుని దేవుని మీద భారం. ఇప్పుడు దేవుని మీద భారం వేసిండుకొని దేవుని దయతోనే ఇప్పుడు ఈ పంటలు ఇట్లా వచ్చింది.
ఈ దేవుని దయ వలన ఈరోజు ఈసారి బాగా వర్షాలు పడినందువల్ల నీకు భూమిలో బాగా పంట వచ్చింది.
అవును
ఇది
అవును స్వామి. ఇంకొక వారం రోజులకు మొత్తం అంతా అయిపోయా అయిపోతుంది.
మొత్తము మన చుట్టుపక్కల ఉండే శనగంతా తీసేస్తారు.
కాకపోతే తెల్ల శనగ ఒకటి ఉంది, తెల్ల శనగ ఇది అయిపోతానే అది కూడా మొదలు పెడతారు. మొత్తం పది రోజులకంతా క్లియర్ అడిగి శనగ ఆమనంతా అయిపోతుంది.
ఆన్ చేసినావా?
చేసినాను.
ద్వారా ఇప్పుడు ట్రాక్టర్ నింపేస్తారు. ఆ తర్వాత మీరు బ్యాగులు ఫిల్ చేసి తీసుకుపోయి మీరు వేర్ హౌసెస్లో పెట్టుకుంటారా లేకపోతే డైరెక్ట్ మార్కెట్కి పంపించుకుంటున్నారా?
గోడ ఆ, గోడౌన్కే.
గోడౌన్కి షిఫ్ట్ చేస్తారు.
ఏ రోజు
గవర్నమెంట్ మద్దతు ధర ఇలే కదా ఇప్పుడు.
అదే అదే కాబట్టి ఇంకా నీకు మనం గోడౌన్ తోలు పెట్టుకుంటారు.
గోడౌన్ తోలుకోవాల్సిందే,
తర్వాత రేట్ వచ్చినప్పుడు మీరు
అమ్ముకుంటాం.
ఏడ ఐదు వేల రూపాయలు ఉన్నాయి మామూలుగా గవర్నమెంట్ రేటు ఐదు వేల ఎనిమిది
మార్కెట్లో రేట్ ఎప్పుడు రేటు పెరుగుతుందో అప్పుడు.
ఐదు వేలు నాలుగు వేల ఎనిమిది వందలే.
నాలుగు వేల ఎనిమిది వందలే నాలుగు వేల ఎనిమిది వందల రేటు. ఏడ ఖర్చులు చాలు, కలుపు తీసడానికి,
సొక్కా సొక్కాలకు రాదు ఇప్పుడు. ఇప్పుడు అమ్ముకుంటే సొక్కాకు రాదు.
అవునవునులేండి.
కలుపు తీసడానికి, మందు కొట్టడానికి ఖర్చులకు, కూలీలకు మాట
ఎందుకు వ్యవసాయం గురించి మాట్లాడే సెకండ్ టైం వేస్ట్, నిమిషం కాదు.
నిజంగా వ్యవసాయం చాలా కష్టమైనది ఇది.
సెకండ్
కష్టంగా కష్టంగా ఉంది.
నిజమే నిజమే,
నిమిషం కాదు దాని గురించి.
నిజమే అయిపోయింది. పెట్టుబడులు పెట్టాలంటే కష్టంగా ఉంది.
కరెక్టే.
పంటలు ఆడికాడికి పండుతాయి.
సో మీకు తొందరగా రేటు పెరిగి మంచి లాభాలు రావాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను.
మంచి లాభాల కోరుకుంటా రావాలి.
మీ పేరు ఏం పేరునా?
నా పేరు స్వామి, పివై స్వామి.
స్వామి, పివై స్వామి.
మా ఛానల్ పేరు వచ్చేసి Radhika vlogs అని చెప్పి.
పివై స్వామి, ఎరి స్వామి.
ఎస్, అవునవునవును.
ప్రొద్దుటూరులో ఉన్నారు కదా?
ఎస్ ఎస్ అవును, ప్రొద్దుటూరులో ఉన్నట్టు నేను ఇంతకుముందు.
సరే.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.